యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా ఎస్ఐ కానిస్టేబుల్ లేదా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే ఆరు షెడ్యూల్స్ ఆన్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది టార్గెట్ కాకి ఈ ప్రోగ్రాంలో ఏ టు జెడ్ కంటెంట్ అంటే మెటీరియల్ కానీ షెడ్యూల్ కానీ టెస్ట్ సిరీస్ కానీ బ్యాంక్ కానీ క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ ఖచ్చితంగా మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాం టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ ఇచ్చిన మెటీరియల్ చదువుతూ ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ ఉద్యోగం యూనిఫామ్ ఉద్యోగం మీకు అయితే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటి ఉంటాయి ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ టూ ఉంటుంది వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది కొత్త బ్యాచ్ అనేటువంటి వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది ఈ బ్యాచ్ లో జాయిన్ అవ్వాలి యాభై మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి ఫోర్ హోమ్ ట్రైనీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సివిల్ అండ్ సబ్ ఆఫ్ పోలీస్ పురుషులు మరియు ట్రైనీ పోలీస్ పురుషులు మరియు మహిళలు పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల కోసం రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు రెండు నోటిఫికేషన్లు జారీ చేసిందనే విషయం వాస్తవమే అదేవిధంగా దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అని అడిగారు ట్రైనింగ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పోస్ట్ నిమిత్తం ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండో తేదీన మూడు వందల పదిహేను ఎస్ఈటి ఎస్ఐలు అదేవిధంగా సివిల్ పురుషులు మహిళలు పోస్టులు మరియు తొంభై ఆరు ఏపీఎస్పీ ఏపీఎస్పి పురుషుల పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేయడం అయింది అంతేగాక ఇరవై పది రెండు వేల ఇరవై మూడవ తేదీన ఎంపిక జాబితాను జారీ చేసి అన్ని పోస్టులను భర్తీ చేయడం అయింది పైన పేర్కొన్న అభ్యర్థులందరి కోసం పోలీస్ శిక్షణ కళాశాల పీటీసీ అనంతపురంలో నియామక శిక్షణ జరుగుతుంది స్టైఫెనరీ క్యాడెట్ ట్రైనింగ్ పోలీస్ కానిస్టేబుల్ పురుషులు మరియు మహిళలు అదేవిధంగా సివిల్ పురుషులు మరియు మహిళలు పోలీస్ కానిస్టేబుల్ పోస్ట్ నిమిత్తం ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండవ తేదీన మూడు వేల ఐదు వందల ఎనభై ఎస్ఈటిపిసిల సివిల్ పురుషులు మరియు మహిళల పోస్టులు రెండు వేల ఐదు వందల ఇరవై ఎస్ఈటిపిసి ల పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేయడం అయింది అంతేగాక ఇరవై రెండు ఒకటి ఇరవై ఇరవై మూడవ తేదీన ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి ఐదు రెండు ఇరవై మూడవ తేదీన ఫలితాలు ప్రకటించడం అయింది ప్రాథమిక రాత పరీక్షలో మొత్తం నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు వారిలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారు తదునాసారంగా తాత్కాలికంగా పదమూడు మూడు రెండు వేల ఇరవై మూడవ తేదీ నుండి శారీరక కొలతల పరీక్ష మరియు శారీరక సామర్థ్య పరీక్ష నిర్వహించబడుతుందని ఇరవై రెండు ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై మూడవ తేదీన ప్రకటించడమైంది అయితే శారీరక కొలతల పరీక్ష శారీరక సామర్థ్య పరీక్షలు శాసన పరిషత్ ఎన్నికల వల్ల వాయిదా వేయడమైనదని పదిమూడు రెండు వేల ఇరవై మూడవ తేదీన ప్రకటించడమైనది ఈలోగా విభిన్న వ్యక్తుల ద్వారా కొన్ని కోర్టు కేసులు దాఖలయ్యాయి పై పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఎస్టీ పీసీల నియామకాన్ని నిలిపివేయడం అనేది సాధ్యమైనంత త్వరగా ఈ ప్రక్రియను తిరిగి చేపట్టడానికి అన్ని ప్రయత్నాలు చేయడం ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది అభ్యర్థులు కేవలం పోలీసు ఉద్యోగాల కోసమే ఎదురు చూసి అభ్యర్థి ఉన్నారు అధ్యక్ష ముఖ్యంగా శ్రీకాకుళం విజయనగరం అనంతపురం ఇలాంటి వెనుకబడిన జిల్లాల్లో అభ్యర్థులు పోలీసు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటారు అధ్యక్ష మీకు ఒక ఉదాహరణ చెప్తారు కాకినాడ నగరంలో సంవత్సరం మొత్తం వేల మంది అక్కడ పోలీసు ఉద్యోగానికి సంబంధించిన శిక్షణలో ఉంటారు అధ్యక్ష మీ ద్వారా మంత్రి గారి దృష్టికి మూడు విషయాలు తెస్తున్నారు ఒకటి గత ప్రభుత్వంలో ఇద్దరు హోంమంత్రులుగా చేశారు గౌరవనీయులు మొదటి హోంమంత్రి గారు ప్రతి సమావేశంలో మేము పదిహేను వేల పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేవారు జరగల చివరికి ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్షుడు ఆరు వేల వంద ఇప్పుడు అది కోర్టులో ఉంది కేసు భర్తీ మాత్రం ఏం జరగల సో మంత్రి గారిని అడిగేది ఒకటి ఈ ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టులు భర్తీకి సంబంధించి కోర్టు కేసు ప్రస్తుత పరిస్థితి ఏమిటి రెండు ఇంకా ఎన్ని పోస్టులు ఎస్ఐలు కానీ కానిస్టేబుల్ కానీ రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి మూడు నూతన నోటిఫికేషన్ ఇవ్వడానికి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ప్రయత్నం జరుగుతుందా ఎందుకంటే దయచేసి హోం మంత్రి గారు కూడా నిరుద్యోగ అభ్యర్థుల్ని పెట్టుకోవాలని మీ ద్వారా వారిని కోరుతున్నాను సమాజం విద్యావంతం అయ్యే కొద్దీ నేరాలు ఘోరాలు సంఖ్య తగ్గాలి కానీ మన సమాజంలో ఈ సంఖ్య చాలా పెరిగిపోతుంది సరే అందుకు లాండ్ ఆర్డర్ కోసం అని చెప్పి ఈ అన్ని అవసరాల కోసం పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తున్నాం అయితే ఇది ప్రతి సంవత్సరం ఎస్ఐ కానిస్టేబుల్స్ అంటే కింద స్థాయి ఉద్యోగులకు సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అయితే ఇక్కడ విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తమ రాజకీయ అవసరాల కోసం అరవై నుంచి అరవై రెండేళ్ళు పెంచింది దీంతో కూడా యువతకి పెద్ద నష్టం జరిగింది టీచర్స్ పోలీస్ రిక్రూట్మెంటే ప్రధానమైనటువంటిదిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అందువల్ల ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకటించేటువంటి ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉండాలని మీ ద్వారా విచారణ చిరంజీవి గారు అనివల్ల అధ్యక్ష ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ మొన్న సాధారణ ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే యువత చాలా కీలక పాత్ర పోషించింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి యువత ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఆరు వేల ఒక వంద ఉద్యోగాల నోటిఫికేషన్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జనవరిలో ప్రాథమిక పరీక్ష నిర్వహించడం జరిగింది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ప్రాథమిక పరీక్ష ఫలితాలు ఇచ్చారు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కానిస్టేబుల్ పరీక్షకి నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల మంది అభ్యర్థులు పోటీ పడ్డారు అధ్యక్ష ఫలితాల్లో తొంభై ఐదు వేల మందికి మెయిన్స్ క్వాలిఫై చేశారు అయితే హోంగార్డ్స్ ఏం చేశారంటే మాకు సాధారణ అభ్యర్థులతో పాటు హోంగార్డ్స్ ఈక్వల్ ఈక్వల్గా చూడకూడదు మమ్మల్ని ప్రత్యేక కేటగిరీగా చూడాలి మా కేటాయించిన ఉద్యోగాలు మాకే ఇవ్వాలి అనే ఒక కొత్త ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చి వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు అధ్యక్ష హైకోర్టు వాళ్ళకి అనుకూలంగా తీర్పునివ్వడంతో సాధారణ అభ్యర్థుల తరపున ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు అధ్యక్ష ఆ తరువాత ప్రభుత్వం దీనిపై రివ్యూ పిటిషన్ వేయకపోవడం లాయర్ని పెట్టి సరిగ్గా కేసుని వాదించకపోవడం వల్ల ఇప్పటికీ ఆ కేసు తేలలేదు అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ నుంచి చాలామంది రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర నుంచి కానీ మంది నిరుద్యోగులు మాకు ఫోన్లు చేసి అడిగేది ఏంటంటే ఒకటి ఆ సుప్రీంకోర్టులో ఉన్న కేసుని ప్రభుత్వం తరఫున వేగంగా పాల్గొని క్లియర్ చేసి ఆ ఆరు వేల ఉద్యోగాలు క్లియర్ చేయండి రెండు మీరు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్తున్నారు వేగంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఇచ్చి గత ప్రభుత్వం కంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భిన్నము ఇది నిరుద్యోగ నిరుద్యోగులకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వము అని మాటల్లో కాదు చేతల్లో నిరూపించుకోండి అని చెప్పి చాలా మంది నిరుద్యోగులు మమ్మల్ని అడుగుతున్నారు అధ్యక్ష కాబట్టి ఈ సందర్భంగా గౌరవ హోం మంత్రి గారిని గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి వరు వర్యులను ఇతర మంత్రివర్యులు అందరినీ కోరేది ఏంటంటే వేగంగా దీనిపై నిర్ణయం తీసుకొని ఎందుకంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే ఐదు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకపోవడంతో వాళ్ళు ఫిట్నెస్ కోల్పోతున్నారు కోల్పోతున్నారు అధ్యక్ష ఇది యూనిఫామ్ ఉద్యోగం అధ్యక్ష దీనివల్ల వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఫిట్నెస్ మెయింటైన్ చేయలేక చాలా బాధపడుతున్నారు మీరు చూసే ఉంటారు పేపర్లో ఒక అభ్యర్థి అయితే మనింగ్ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు అధ్యక్ష ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్న ఒక అభ్యర్థి వాళ్ళ తల్లిదండ్రుల వేదన ఏంటో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి అధ్యక్ష కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు ఇరవై లక్షల నిరుద్యోగుల ప్రయోజనాల దృష్టిలో పెట్టుకుని మంత్రివర్యులందరూ దీనిపై వేగంగా నిర్ణయం తీసుకుని నిరుద్యోగులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని నేను మీ మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష నిజంగా సభ్యులు చెప్పినట్టుగా శ్రీకాకుళం అటు సైడ్గా ఉన్న వాళ్ళు కానీ కొంతమందికి కానీ యువతికి కానీ పోలీసు ఉద్యోగం అంటే ఒక రకమైన ప్యాషన్ అధ్యక్ష ఎంత చదువుకున్నా పోలీస్ ఉద్యోగం చేయాలి ఆ కాకి చొక్కా వేసుకోవాలి అని ఒక తపనైతే మందిలో ఉంటుంది అయితే రిక్రూట్మెంట్స్ అన్నది ఈ పోలీస్ ఉద్యోగాల్లోని నియామకాలు అనేది కొంచెం లేట్ అవ్వటం వీటన్నిటి వల్ల యువతలోని ఒక నైరాశ్యం ఉన్నది అన్న సంగతి అయితే మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి అది నిజమే అని చెప్పి కూడా చెప్పాలి అధ్యక్ష ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష అంటే నియామకాలు తొందరగా చేయాలి నియామకాల ద్వారా తొందరగా యువతను కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంలో ఈ విషయం చెప్ప చెప్పడం జరుగుతుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పోలీస్ సిబ్బంది రిక్యూట్ చేయడం జరిగింది ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది సార్ కానీ ఇప్పుడు మనకి వచ్చేసరికి జాబ్ క్యాలెండర్ అన్నారు అదన్నారు అన్నారు యువత ఉద్యోగాలు అన్నారు రకరకాలైన విషయాలను చెప్పిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలోని నాలుగు వందల పదకొండు మంది ఎస్సలు మాత్రమే రిక్రూట్ చేయడం జరిగింది అధ్యక్ష అంటే ఒకసారి ఇక్కడ విషయం అర్థం చేసుకుంటే అధ్యక్ష రిక్యూర్మెంట్ ఒక ఒకటి అయితే ఒక ఒక అయితే పోలీసుల్లో కొరత అయితే పంతొమ్మిది వేల తొమ్మిది వేల తొంభై తొమ్మిది మంది పోలీసు కొరత ఉంది అధ్యక్ష ఇక్కడ విషయం ఏంటంటే మనం ఒకటి ఒక చూసుకోవాలి పోలీస్ ఇబ్బంది మీద ఎంత ప్రెజర్ ఉన్నదన్న సంగతి మనకు కూడా అర్థమవుతుంది రోజు రోజుకి పెరుగుతున్న క్రైమ్ కానీ రోజు రోజుకి పెరుగుతున్న గంజాయి స్మగ్లింగ్స్ కానీ డ్రగ్స్ విషయంలో కానీ వాటవీటి మీద ఏం జరిగినా కూడా ఒక పక్క నుంచి విఐపి డ్యూటీస్ చేయటం అన్ని విషయాలన్నీ కూడా చూసుకున్నా దగ్గర దగ్గర ఇరవై వేల మంది పోలీసులు నియామకాలు జరగాలి వాళ్ళు తక్కువ స్టాఫ్ తో ఈ రోజు వర్క్ చేస్తున్నారంటే ఒకసారి మనం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా మనం కూడా కంపల్సరీగా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఏదైతే ఆరు వేల వంద నియామకాల్లో హోంగార్డు సంబంధించి గౌరవ సభ్యులు చెప్పినట్టుగా అదైతే హోంగార్డుల విషయంలో ఏదైతే పదమూడు వందల మందికి హోంగార్డులకి వాళ్ళకి నియామకాలకి సెపరేట్ గా ఉంచడం జరిగింది దానిలో మూడు వందల మంది మాత్రమే హోంగార్డు క్వాలిఫై అయ్యారు సో మిగతా వాళ్ళందరినీ కూడా క్వాలిఫికేషన్ మాకు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కోర్టుకి వెళ్ళడం జరిగింది వాళ్ళందరికీ కూడా హైకోర్టు సానుకూలంగా స్పందించిన తర్వాత గవర్నమెంట్ మళ్ళీ సుప్రీం కోర్టులో వేసింది అధ్యక్ష దాని మీద కూడా యాజర్లైజ్ పాసిబుల్ రివ్యూ పిటిషన్ వేయించి దానికి కూడా యాజర్లైజ్ పాసిబుల్ దానికి రీబ్యాక్ అంటే దానికి ఒక పరిష్కారం చూపించి ఆ నియామకాలు కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం అదే విధంగా అధ్యక్ష చాలా మంది అధ్యక్ష యువగలం పాదయాత్రలో కానీ లోకేష్ బాబు గారు చేస్తున్న యువగలం పాదయాత్రలో కానీ చాలా మంది హోమ్ కూడా ఆ రోజు కానిస్టేబుల్ నియామక పత్రాలు నియామక విషయంలో మాకందరికీ కూడా సపోర్ట్ చేయాలి అని చెప్పి గౌరవ్ లోకేష్ గారు కూడా ఆ రోజు రిప్రజెంటేషన్ ఏ వేరు ఎక్కడికి వెళ్ళినా ఒక నియోజకవర్గంలో మినిమం నలుగురు ఐదుగురు అయినా మినిమం వచ్చి ఇచ్చేవారు అధ్యక్ష సో ని కూడా పరిగణలోకి తీసుకొని ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో కానిస్టేబుల్ వ్యవహారంలో కూడా వాళ్ళు ఎలాగ మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు వాళ్ళకి ఎలాగ న్యాయం చేయొచ్చు అనే విషయం కూడా అందరం కలిసి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది అధ్యక్ష యాజ్ వెల్స్ పాసిబుల్ పోలీసుల పరిష్కారం సమస్యలు పరిష్కారం అవ్వాలని మాత్రం నేను కోరుకుంటున్నాను కోర్టు కేసు నడుస్తుంది కొత్త నోటిఫికేషన్ కి మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను ధైర్యంగా ఇక్కడ ఇరవై వేల మంది పోలీసులు కొరత ఉందని చెప్పి చెప్తున్నారంటే దానికి బాధ్యత తీసుకోవాల్సింది నేనే కదా సార్ మా గవర్నమెంటే కదా నేను ఇన్ ద సెన్స్ మా గవర్నమెంటే కదా అధ్యక్ష ఎందుకంటే సుమారుగా పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తక్కువ ఉన్నాయి పోస్టులు నేనే చెప్తున్నా చెప్తున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళ మీద ప్రెషర్ ఉందని చెప్పి నేనే చెప్తున్నా కాబట్టి కంపల్సరీగా నియామకాలకి కూడా మేము ఎక్కడ కూడా అడ్డు లేకుండా యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ నియమకాలు వస్తాయి మీకు ఇంకా విషయం చెప్పాలండి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా వీళ్ళు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా సార్ పోలీస్ డిపార్ట్మెంట్ పరిస్థితి వాళ్ళకి కనీసం మెయింటెనెన్స్ డబ్బులు కూడా ఐదు సంవత్సరాలు లేదు సార్ ఎవరితో చెప్పుకుంటారు సార్ వాళ్ళు పక్క రాష్ట్రంలో చూస్తారు అబ్బాయి ఐదు వేలు నెలకి ఈ రాష్ట్రంలో కనీసం ఎనిమిది వేలు ఇచ్చే నాదు కూడా లేరు సార్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఈ ఐదు సంవత్సరాలు నిజంగా చెప్పాలని నిర్వీర్యం చేశారు పోలీస్ వ్యవస్థని కనీసం వాళ్ళకి పెట్రోల్ కూడా నూట ఇరవై అంటే నెలకి ఎక్కడ సరిపోతుంది సార్ వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ ఒక క్రిమినల్ని పట్టుకోవాలి ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ మిషన్స్ కూడా లేకుండా బిల్స్ కూడా లేకుండా వాళ్ళు నిర్వీర్యం చేసే చేతులు కట్టే సార్ చేశారు సీసీ కెమెరాస్ లేవు సుమారుగా ఒక వైజాగ్ లోనే దగ్గర దగ్గర పదిహేను వందల సీసీ కెమెరాస్ పెడితే అందులో వెయ్యి పని చేయట్లే ఐదు వందలకి కూడా మనకి తిరిగి డేటా తీసుకురామంటే డేటా ఇచ్చే పరిస్థితులు లేదు అంతవరకు ఎందుకంటే నిన్నగా మన మదనపల్లిలోని మనకి అక్కడ కారు ఫైర్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ కదా ఇన్సిడెంట్ జరిగింది అక్కడ కూడా సీసీ పని పనిచేయకుండా చేశారు అంటే నేను అంటే వ్యవస్థని కంప్లీట్ గా నిర్వీర్యం చేసుకోడే సార్ ఇటువంటి సిచ్యువేషన్స్ ఎవ్రీథింగ్ మళ్ళా బ్రిక్ బై బ్రిక్ సిస్టమ్ని బిల్డ్ చేసుకుని రావాలి ఈ రోజు అటువంటి ఇప్పుడు మాకున్న సిచువేషన్స్ మీకే తెలుసు వెహికల్స్ పరిస్థితి ఎలా ఉందో బయటకి వెళ్తే పోలీస్ వెహికల్ కన్నా పట్న నడిపించుకుని ఎడ్లు ఉండే ఫస్ట్ గా వెళ్ళిపోతుంది పదిహేను సంవత్సరాలకి స్క్రాప్ కి ఇవ్వాలి ఈ రోజు వరకు వెహికల్స్ రాక ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆఫీసర్స్ కానీ గాని గానీ ఎస్ఐస్ గానీ మేమేమంటామంటే పోలీసు వ్యవస్థని పునర్నిర్మించాలి ఈరోజు జీరో నుంచి స్టార్ట్ చేయాలి పోలీస్ వ్యవస్థను పునః కనీసం మిగతా డిపార్ట్మెంట్ కి కనీసం ఒక ఎంతో కొంత ఆక్సిజన్ అందుతుంది కనీసం ఆక్సిజన్ లేక వింటులేటర్ మీద ఉన్న పరిస్థితి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కంపల్సరీగా మీరు అందరూ కూడా సహకరించండి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ గారు అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయంలోనే కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా మా గవర్నమెంట్ తీసుకుంటుంది ఇందులో ఎక్కడా కూడా ఎవరికి తప్పు పట్టిన విధంగానే మేము పని చేసుకుంటాం మాత్రం మీకు తెలియజేసుకోండి